ప్రముఖ సినీ నటుడు, వైసీపీ మద్దతుదారుడు posani krishna murali సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇకపై రాజకీయాల నుండి తప్పుకుంటున్నట్లు ఆయన ప్రకటించారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఒకటి గురువారం హైదరాబాద్లోని తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ రాజకీయాల నుండి వైదొలుగుతున్నట్లు posani అనౌన్స్ చేశారు. నా కుటుంబం, పిల్లల కోసమే రాజకీయాలు వదిలేస్తున్నానని ఆయన క్లారిటీ ఇచ్చారు. ఇక నుంచి నేను రాజకీయాల గురించి మాట్లాడనని, ఏ రాజకీయ పార్టీతో నాకు సంబంధం లేదని స్పష్టం చేశారు. ఇక నుండి ఏ పార్టీని పొగడను, మాట్లాడను, విమర్శించనని పేర్కొన్నారు. నన్ను ఎవరూ ఏమనలేదు, బెదిరించలేదు. నా ఫ్యామిలీ కోసం ఈ డెసిషన్ తీసుకుంటున్నట్లు అని చెప్పారు. వైసీపీనే కాదు, ఇప్పటివరకు ఏ పార్టీలో నాకు సభ్యత్వం లేదన్న posani ఇన్నాళ్లు ఓ ఓటరులాగే రాజకీయ పార్టీల నేతలను ప్రశంసించారని, మంచి చేసే వాళ్ళకి సపోర్ట్ చేశానని, అంతేకాని తనకి ఎవరిపై కోపం లేదన్నారు. కాగా ఏపీలో జగన్ నేతృత్వంలోని వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో ప్రతిపక్ష నేతలపై posani విరుచుకుపడేవారు. మరీ ముఖ్యంగా చంద్రబాబు, నారా లోకేష్ పై విమర్శల వర్షం కురిపించేవారు. అయితే ఏపీలో ఈ ఏడాది మేలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓటమి పాలుగాగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. ఎన్డీఏ కూటమి పవర్లోకి వచ్చాక చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారన్న ఆరోపణలపై posani krishna muraliపై పలుచోట్ల కేసులు నమోదయ్యాయి. విచారణకు హాజరు కావాలంటూ పోలీసులు నోటీసులు సైతం జారీ చేశారు. ఈ నేపథ్యంలో posani రాజకీయాలు గుడ్ బై చెప్పడం చర్చనీయాంశంగా మారింది.